సార్, నా పేరు పి కృపారావు సార్, మాది ప్రకాశం జిల్లా. ప్రస్తుతం నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నా సార్. నా Cure cell sir, నాకు Cure cell product పరిచయం చేసిన సునీత మేడం గారి ద్వారా నాకు పరిచయం అయింది సార్.
ఓకే అండి.
నా మిత్రుడు సార్, నా వాయిస్ వినపడుతున్నా సార్?
సార్ వినిపిస్తుంది, వినిపిస్తుంది, చెప్పండి.
నా మిత్రుడు రామిరెడ్డి అనే అతనికి ఒక 4 ఇయర్స్ క్రితం పక్షవాతం వచ్చింది సార్. అతను గుంటూరులో మంచి మంచి పేరు మోసిన న్యూరో సర్జన్ల వద్ద చూపించుకున్నాడు సార్. సుమారు 6 నుండి 9 లక్షల దాకా ఖర్చు పెట్టాడు సార్. అయినా కానీ పాపం ఏమాత్రం రికవరీ కాలేదు సార్. తరువాత నాకు ఫోన్ చేసి ఇంకా వీళ్ళకన్నా ఏదైనా మంచి హాస్పిటల్ ఉంటే చెప్పు బ్రదర్ అని నన్ను అడిగాడు సార్. నాకు మన ప్రొడక్ట్ విషయం తెలిసి నేను అక్కడికి వెళ్ళి ఇట్లా ప్రొడక్ట్ ఉంది రామరెడ్డి, ప్రొడక్ట్ వాడుకో, మరి చాలా మందికి బాగా చాలా జబ్బులు నయం చేస్తుందని చెప్పారు సార్. సలహా ఇచ్చాను. నా మాట నమ్మి నా మాట గౌరవించి ఎమ్మటే అతను ప్రొడక్ట్ తెప్పించుకుని వాడాడు సార్. వాడిన తర్వాత అతనిలో ఒక ప్యాకెట్ వాడిన తర్వాత అతనిలో చలనం వచ్చింది సార్. చలనం వచ్చేసరికి ఇదేదో బాగా పనిచేస్తుంది, ఇది వాడితే బాగుంటుందని ఆలోచన పడి ఆ తర్వాత అతను కథనంగా కొన్ని ప్యాకెట్లు తెచ్చి వాడుకున్నాడు సార్. వాడిన తర్వాత అతను మంచానికే పరిమితమైన వ్యక్తి సార్. ఒక్కడే ఎవరు సపోర్ట్ లేకుండా ప్రస్తుతం లేస్తున్నాడు సార్. నాకు ఫోన్ చేసి, అన్నా చాలా ప్రోడక్ట్ బాగుందన్నా, నువ్వు చెప్పిన తర్వాత నేను ప్రోడక్ట్ తెచ్చుకొని వాడుకున్నాను, మంచి రిజల్ట్ ఉందన్నా, నేనైతే ఇక ఒక 1 మంత్లో పూర్తిగా లేచి నడవగలుగుతాననే మంచి మంచి మాట నాకు చెప్పారు సార్. అతను ఎంతో ఆనందం ఉంది సార్. ఆ మాట వినేసరికి చెప్పినందుకు నాకు కూడా చాలా ఆనందం ఉంది సార్. తరువాత ఇంకొక వ్యక్తి సార్, త్రిపురాంతం అతనిది పేరు సుందరయ్య అనే వ్యక్తి సార్. వాళ్ళు నాకు దగ్గర బంధువులు సార్. అతనికి పోయిన జూన్ నెలలో పక్షవాతం వస్తే గుంటూరులో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో జాయిన్ చేశారు సార్. జాయిన్ చేస్తే వాళ్ళు సర్జరీ చేయాలని చెప్పారు. సర్జరీ చేయాలని చెప్పి ఆ తలకి గుండు కూడా చేశారు సార్. వాళ్ళ తర్వాత ఆలోచించుకొని నన్ను పిలిచారు సార్. సర్జరీ ఆపండి, మా బావగారు ఉన్నారని చెప్పి నన్ను పిలిచారు సార్. నేను ఎమ్మటే వెళ్ళాను సార్, హాస్పిటల్లో ఎమ్మటే వెళ్ళాను. వెళ్తే ఆ సంబంధిత డాక్టర్ గారితో మాట్లాడితే ఈ సర్జరీ చేయాలండి, తలలో రక్తం గడ్డగట్టింది, సర్జరీ చేయాలి, చేయకపోతే ప్రాణాపాయం చెప్పారు సార్. చేస్తే ఏమైనా రికవర్ అవుతారా సార్ అని అడిగారు సార్. నేను చేసినా కానీ గ్యారంటీ చెప్పలేమన్నారు సార్. అలాంటప్పుడు బయటకు వచ్చి వీళ్ళతో మాట్లాడితే మేము ఏదన్నా విజయవాడ వెళ్ళి నాటు మందులు వాడతామని చెప్పారు సార్ నాతోటి. నేను నాటు మందు వద్దని ఏదైనా హాస్పిటల్లో చూస్తామని గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు సార్. జాయిన్ చేస్తే వాళ్ళు ఒక వారం ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళారు సార్. ఇంటికి వెళ్ళిన తర్వాత 2 డేస్ నేను త్రిపురాంతం వెళ్ళి, గుంటూరు నుంచి త్రిపురాంతం వెళ్ళి అతన్ని పరామర్శించి మన ప్రోడక్ట్ విషయం చెప్పా సార్. చెప్పిన తర్వాత వాళ్ళ బంధువు ఒక అతను ఒంగోలు రిటైర్డ్ ఎస్ఐ సార్. అతను ఆ సార్తో నాకు ఫోన్ చేయించారు. ఫోన్ చేయిస్తే మన ప్రోడక్ట్ విషయం నాకు తెలిసినంత వరకు విపులంగా సార్కి అర్థమయ్యేటట్టు చెప్పారు సార్. చెప్పిన తర్వాత సార్ గారు ఓకే అని 2 ప్యాకెట్లు ఎమ్మటే తెప్పించారు సార్. తెప్పించి వాడితే సార్ అతనికి 15 రోజులలో రిజల్ట్ వచ్చింది సార్. సుందరయ్య అనే వ్యక్తికి 15 రోజులలో కాలు చెయ్యి కదిలింది సార్. వాళ్ళ తర్వాత నాకు ఫోన్ చేసి ప్రోడక్ట్ బాగా పనిచేస్తుందండి, మాకు ఇంకో 2 కావాలంటే నేను మా మేడం గారు చెప్పించి పంపించా సార్. పంపిస్తే తర్వాత ప్యాకెట్ వాడిన తర్వాత 15 రోజులకి మరలా రెండోసారి 15 రోజులకి అతను ఒక్కడే లేచి సార్ సెంటర్కి వెళ్ళి ప్రశాంతంగా మరలా ఇంటికి వస్తున్నాడు సార్. వాళ్ళు నాకు ఎంతో సంతోషంగా ఫోన్ చేసి బాగా చెప్పారు సార్. వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు సార్. తర్వాత సార్ ఇంకొకటి, మా మిస్సెస్కి షుగర్ ఉంది సార్, షుగరు గ్యాస్ ట్రబుల్ ఉంది. నేను సుమారు 2015 నుంచి మా మిస్సెస్కి ఇంగ్లీష్ మెడిసిన్ యూజ్ చేస్తున్నాం సార్. అయినా కానీ అట్లా డైలీ యూజ్ చేస్తున్నాం కానీ కంట్రోల్ లేదు సార్. అమ్మాయికి ఈ మధ్య కాళ్ళు చేతులు తిమ్మిరి కూడా వచ్చినాయి సార్. మన ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాం సార్. యూజ్ చేసిన తర్వాత ఓ 10 డేస్కి కాళ్ళు చేతులు తిమ్మిరి తగ్గినాయి బాబా అని నాతో చెప్పింది సార్. తర్వాత ఇంకోటి ఏంటి సార్, గ్యాస్ ట్రబుల్ ఉంది అమ్మాయికి. గ్యాస్ ట్రబుల్ కూడా ఎవ్రీ డే ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ టాబ్లెట్ తీసుకోవాలి సార్. ఇప్పుడు ప్రస్తుతం మన Cure cell వాడిన తర్వాత ఒక 15 రోజుల నుంచి గ్యాస్ ట్రబుల్ మా ట్యాబ్లెట్ మానుకుంది సార్. చాలా సంతోషం సార్. ఈ ప్రోడక్ట్ మన సౌత్ ఇండియా పరిచయం చేసిన లయన్ ప్రసాద్ సార్కి లెక్కింపలేని వందనాలు సార్. ఈ ప్రోడక్ట్ పరిచయం నాకు పరిచయం చేసిన సునీత మేడం గారికి కూడా ధన్యవాదాలు sir. Okay, thank you sir.